హాయ్, హలో, నమస్తే అందరికీ. నేను మీ Ramya. Welcome to our channel Ramya's Versatile Creations. ఈరోజు మనం చేసుకోబోతున్న రెసిపీ పోహా. ముందుగా పోహాని వాటర్లో వేసి ఒక 2-3 టైమ్స్ పాటు బాగా మిక్స్ చేస్తూ కడిగి వాటర్ని పోహా నుండి ఎక్స్ట్రాక్ట్ చేసి పోహాని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పోహాకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాం. కడిగిన అటుకులు, ఆనియన్, మిర్చి, కరివేపాకు, లెమన్, పల్లీలు. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టి, ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక పల్లీలను వేసి దోరగా ఫ్రై చేసుకోవాలి. పల్లీలను ఎప్పుడు లో ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే లోపల పచ్చిదనం పోతుంది. అలా ఫ్రై చేసుకున్న పల్లీలను ఒక బౌల్లో వేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసి మిక్స్ చేసుకోండి. ఇప్పుడు కరివేపాకు, మిర్చి వేసి కాస్త ఫ్రై అయ్యేంత వరకు కలపండి. తర్వాత మనం ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్న ఆనియన్ వేసి కలపండి. అందులో కాస్త సాల్ట్ వేసి మిక్స్ చేయండి. సాల్ట్ వేయడం వల్ల ఆనియన్ తొందరగా ఫ్రై అవుతాయి. తర్వాత ముందుగా ఫ్రై చేసుకున్న పల్లీలను వేసుకొని మళ్ళీ ఒక మిక్స్ ఇచ్చి కాస్త పసుపు వేసి కలపండి. ఇప్పుడు కడిగి పెట్టుకున్న పోహాటుకులను వేసి అంతటా మిక్స్ అయ్యేలా కలపండి. ఇలా కలుపుకున్న తర్వాత లో ఫ్లేమ్లో మూత పెట్టి ఒక 2 మినిట్స్ పాటు ఉండనివ్వండి. ఇప్పుడు మూత తీసి బాగా మిక్స్ చేసి ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్న లెమన్ని స్క్వీజ్ చేసి స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి ఓ 2 మినిట్స్ పాటు అలాగే ఉంచండి. ఇప్పుడు మూత తీసి సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటే మన poha ready. Thank you for watching.